హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. సండే స్పెషల్గా మా ఇంట్లో ఈరోజు ఆకుకూర పప్పు అనమాట. ఆకుకూర అంటే ఏం ఆకుకూర అనుకుంటున్నారు? పొనగంటి కూర అనమాట. ఇదైతే రేర్గా అయితే దొరుకుతుందనమాట. తోటకూరలాగే ఇది ఎప్పుడు పడితే అప్పుడైతే దొరకదనమాట. కానీ మా ఊరు సైడ్ అయితే ఈ పొనగంటి కూర అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. అలాగే సిటీస్లో కూడా దొరుకుతుందిలేండి. ఇప్పుడు దొరకనంటే ఏమీ లేవు కదా. ఆ పల్లెటూరులో కన్నా ఎక్కువగా సిటీలోనే దొరుకుతాయి అనమాట. ప్రతి ఒక్కటి మార్కెట్లో దొరుకుతుంది అనమాట. కాకపోతే మాకు కొన్ని వస్తువులు ఏంటంటే ఫ్రీగా కొన్ని దొరుకుతాయి అనమాట. కాకపోతే సిటీలో వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కటి మార్కెట్లో కొనుక్కోవాల్సి వస్తుంది. ఇది కూడా నాకు ఫ్రీగా అయితే కాదు, కొన్నదనమాట. పొనగంట కూర అయితే టూ డేస్ ముందుగా అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇదైతే ఫ్రై చేద్దాం అనుకున్నాను, కానీ పప్పులో వేస్తే పిల్లలు కూడా తింటారు కదా, అదే ఫ్రై అయితే తినరనమాట. కానీ కొన్ని కొన్ని ఆకుకూరలు ఏంటంటే ఇలా మనం పప్పులో వేసి ఉడి ఉడికిన తర్వాత తాలింపు పెట్టి పిల్లలకు కనిపెడితే చాలా మంచిదనమాట. అలాగే కట్ చేయకముందే కొమ్మలుగా ఉన్నప్పుడే అలాగే నేను నీట్గా వేరుకొని అదంతా కట్ చేసుకున్నాను అనమాట, చిన్న చిన్న ముక్కలుగా. కానీ కొంచెం ఆకులు కొంచెం పొడవుగా ఉంటాయి అనమాట ఇవి. అందుకే కొంచెం ఆ పప్పులో కొంచెం వినిపినా కూడా అలా కొంచెం అక్కడక్కడ కొన్ని ఆకులుగా ఇలా కొంచెం పొడవుగా అయితే ఉన్నాయి. కానీ చాలా బాగా అయితే ఉడికిందనమాట. టేస్ట్ కూడా చెప్పక్కర్లేదనమాట, చాలా బాగుంది. అలాగే ఇప్పుడైతే పప్పు బాగా ఉడికిన తర్వాత వినిపేస్తాను అనమాట. వినిపిన తర్వాత ఇదిగండి తాలింపు అయితే పెడుతున్నాను. ఉల్లిపాయ ఈ తాలింపు బాగా ఎర్రగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. తాలింపు ఫ్లేవర్ బాగుంటుంది. కర్రీలో వేసిన తర్వాత, పప్పులో వేసిన తర్వాత టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు పచ్చి పచ్చిగా ఉంటే కూర అయితే బాగుండదు అనమాట. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసాను కదా. తాలింపు పెట్టిన వెంటనే మనం స్టవ్ అయితే ఆపేయకుండా, కొంతమంది అయితే తాలింపు వేయగానే పక్కనైతే పెట్టేస్తారు. నేనైతే కనీసం ఒక పది నిమిషాల సేపు అయితే ఇది తాలింపు ఫ్లేవరు పప్పుకు పట్టేలాగా ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుంటాను. ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకి ఆకుకూర పప్పు కానీ, టమాటా పప్పు కానీ, దోసకాయ పప్పు కానీ, ఈ పప్పులకు సంబంధించింది ఇంకా టేస్ట్ బాగుండాలంటే సాంబార్ పౌడరు కొద్దిగానే వేస్తే ఈ పప్పులో చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా పప్పుచారులో కూడా ఈ సాంబార్ పౌడర్ అయితే వేస్తాను, బాగుంటుంది అనమాట. సాంబార్ తిన్న ఫ్లేవరు బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే అందులో నేను కొద్దిగా అయితే అంటే ఒక స్పూన్ అయితే వేసాను అనమాట సాంబార్ పౌడర్. వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించుకొని పక్కనైతే పెట్టే పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడైతే కోడిగుడ్డు ఆమ్లెట్ వేసాను. ఇంకో పక్క అయితే ఇదిగండి బాక్సులు అయితే పెడుతున్నాను. సండే కదా, ఈరోజు ఏంటక్క బాక్సులు అనుకుంటారా? ఈరోజు అయితే మా ఆయన అయితే పనికి వెళ్తున్నాడు. ఆదివారం అయినా ఒక్కోసారి కూలి పనులు చేసుకునే వాళ్ళకి ఆదివారం, సోమవారం గట్రా ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. ఎప్పుడు పనికి పిలిస్తే అప్పుడైతే వెళ్ళాలి. ఇక్కడైతే నా అన్నం అయితే పెట్టేసాను. అలాగే ఇంకో పక్క అయితే కోడిగుడ్డు ఆమ్లెట్ ఆయనే వేసాడు అనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడు మేము కోడిగుడ్ల ఆమ్లెట్లు వేయాలంటే ఖచ్చితంగా తినాలనిపించినప్పుడు ఆయన చేతే వేపిస్తాము, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నా ఆ సామాను అన్నీ కడగాలి. టూ డేస్ నుంచి సామాను అలాగే ఉన్నాయన్నమాట.
చూసారు కదా, ఇప్పుడైతే బాక్సులు అయితే పెట్టేశాను అనమాట. ఆకుకూర పప్పు చాలా బాగుంటుంది. ఆకుకూరలు విడిగా తినలేని వాళ్ళు పప్పులు కానీ వేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందులో నేను చపాతీ కూడా చేయాలి. టమాటా పచ్చడి ఉంది కదా, అప్పటికప్పుడుకి ఎండతో పని లేకుండా ఆ టమాటా పచ్చడి కూడా చెయ్యాలన్నమాట. ఎండతో పని లేకుండా చేసుకునే అప్పటికప్పుడు చేసుకునే ఈ టమాటా పచ్చడి కూడా చెయ్యాలి. అలాగే ఇక్కడైతే ఆమ్లెట్ అయితే మా ఆయనే వేసాడు అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయన చేత ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు ఆమ్లెట్ అయితే వేపిస్తాను, బాగుంటుంది అనమాట టేస్ట్గా, బాగా బాగా చేస్తాడు. వంట పని మొత్తం అయిపోయింది. చూసారు కదా అంట్లు ఇవన్నీ కడగాలి. ఆదివారం అయినా కూడా అసలు ఖాళీ అయితే లేదన్నమాట. అందులో మళ్ళీ స్టిచ్చింగ్ వర్క్ అయితే చేయాలి. ఆదివారం అంటారే కానీ కొంచెం రెస్ట్ అయితే తగ్గిద్ది. ఆదివారం రోజు ఎక్కువ పని అయితే ఉంటుంది అనమాట. ఏంటి చికెన్లు గట్రా ఏం చేయలేదు అనుకుంటారు. ఈ ఆల్మోస్ట్ ఇంట్లో మా చిన్నోడు నేను పత్తి అనమాట. ఇక మా ఆయన అయితే పనికి వెళ్తూ ఉన్నాడు, అందుకే ఇక చికెన్ గికెన్ ఏం చేయట్లేదు. చికెన్ కన్నా టమాటా పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట పిల్లలకి. అది కూడా అయితే చేయాలి. సామానం కడక్క ముందు ఇంక నేను పంపించేసిన తర్వాత టమాటా పచ్చడి చేయాలి, అలాగే చపాతీలు అయితే చేయాలి. మరి నేను చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి.
మా ఆయన అయితే పనికి వెళ్ళిన తర్వాత ఇక వంట పని మొత్తం అయిపోయింది కదా, ఇక సామానం అయితే కడగాలి. హర్షి పాప అయితే టూ డేస్ నుంచి చపాతీ అంటే పూరీ కన్నా చపాతీ హర్షి పాపకి చాలా ఇష్టం అనమాట. అందులో ఇక పిల్లలు ఉన్నారు కదా ఇంటి దగ్గరే. దోశ పిండి అయితే నిన్నైతే పెట్టలే, అంటే నానబెట్టలేదనమాట. ఎప్పుడు దోశలు పోస్తూనే ఉన్నాము. కానీ ఇడ్లీ అయితే చాలా రోజులు అవుతుందన్నమాట చేసి. కానీ ఇడ్లీ కూడా ఈ మధ్యలో అయితే చేయాలి నెక్స్ట్ వారమైనా. అలాగే ఇక్కడైతే దోశలు ఎప్పుడు తినేయే కదా అని ఈరోజైతే నేను చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. ఎలాగో ఆకుకూర పప్పు చేశాను కదా, టమాటా పచ్చడి అయితే చేద్దాం అనుకున్నాను. కానీ లేట్ అయితే అంటే అంట్లు ఉన్నాయి అనమాట. టూ డేస్ నుంచి నాకు అంట్లు అంటే నిన్న సాయంత్రం కడుదాం అనుకున్నాను. అంటే నిన్న పొద్దున ఆ సాయంత్రం పూట అయితే కడుగుతాను అనమాట. ప్రతిరోజు ఉదయం కడగాలంటే కుదరదు నాకు. ఆ నైట్ ఉన్న గిన్నె అంటే సాయంత్రం పూట కడిగేస్తాను కదా, ఇక గిన్నెలు అయితే ఉండవు అనమాట. ఇక నిన్నటి ఇవాళ మొత్తం అయితే కడగాలి. అందుకే నేను నా పచ్చడి అయితే చేయలేకపోయాను అనమాట. ఇంక సాయంత్రం అయితే చెయ్యాలి. ఇక్కడైతే కొన్ని చపాతీలు అయితే చేశాను అనమాట. ఒక్కొక్కరికి మూడు మూడు అయితే చేశాను. మళ్ళీ ఎక్కువ చేస్తే మళ్ళీ అన్నం అయితే తినరనమాట మధ్యాహ్నం. వాటితోటే సరిపెట్టేసుకుంటారు. ఇక వండిన అన్నం అంతా సాయంత్రం దాకా మళ్ళీ అలా చల్లగా ఉన్న అన్నం తినాలంటే కొంచెం అంటే బాగానే ఉంటుంది. ఒక్కోసారి ఉదయం పూట మిగిలిన అన్నం సాయంత్రం కూడా తినమనమాట. నైట్ మిగిలిన అన్నమే తింటాం. ఇక ఉదయం ఉన్న అన్నం సాయంత్రం తినడానికి ఏమిలేండి, మేమైతే తింటాం అనమాట. కాకపోతే కొంచెం మెత్తగా ఉన్నప్పుడైతే ఎవరో తినలేరులేండి. కానీ అందుకే కొంచెం ఈ పప్పులోకి కొంచెం చపాతీలు అయితే చేస్తున్నాను అనమాట. ఆకుకూర పప్పు, ఆకుకూర ఫ్రై, కొన్ని ఆకుకూరలు తినాలంటే మా పిల్లలు తినరనమాట. అందుకే పిల్లలకి అప్పుడప్పుడు ఇలా పప్పులో కానీ వేసి వాళ్ళకి తినిపిస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా వాళ్ళే అలవాటు పడిపోతారనమాట. అందుకే ఈరోజు పొనగంటాకు అలాగే కందిపప్పు టమాటా ఇవి వేసి అయితే వండేసాను అనమాట. అదైతే ఈ చపాతీకి అలాగే రైస్లో కూడా రైస్లో కూడా రెండింటికి ఉపయోగపడుతుందని చేశాను అనమాట. దీంట్లోకైతే నేను ఏదో ఒక
అంటే పచ్చడి కానీ ఇంకేదన్నా చేయొచ్చు. కాకపోతే పప్పుతోటి ఈరోజు వాళ్ళకి ఈ పొనగంట కూర ఎప్పుడు వండలేదనమాట. ఇలా అలవాటు చేస్తే ఈ పప్పు టేస్ట్ మీద ఈ చపాతీలు పిచ్చి మీద తినేస్తారని నే దీని పక్కన ఇక నేను ఏమైతే చేయలేదనమాట. పూరి అంటే పూరీలోకి కర్రీ అయితే చేస్తారు కదా, అలాంటివి ఏం చేయలేదనమాట. కనీసం టమాటా పచ్చడి అయితే చేయమన్నారు, కానీ అది కూడా అయితే చేయలేదనమాట. ఎందుకంటే దీంతో వాళ్ళకి అలవాటు చేయాలి అని. ఇప్పుడైతే ఇదిగోండి హర్షి పాప అంటే మొత్తానికి మూడు మూడు చపాతీలు అయితే వేసాం కదా, మా ఆయన అయితే లేడనమాట. కావాలంటే సాయంత్రం చేయొచ్చులే అని కొంత పిండి అయితే నేను కలిపి పెట్టింది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. సాయంత్రం అయితే చేస్తాను ఆయన వచ్చిన తర్వాత వేడివేడిగా పెట్టాలని. ఇక్కడైతే ఇదిగోండి ఇక నా అంటే పిల్లలైతే ఇప్పుడే లేసారనమాట. సండే కదా, అయినా డైలీ ఉదయాన్నే లెగుస్తారు, అదే అలవాటు ప్రకారంగా అయితే లెగిసారనమాట. నేను కాసేపు పడుకోవచ్చు కదమ్మా నాన్న అన్నాను, కానీ వాళ్ళు ఏంటంటే టయానికి రోజు లెగటం అలవాటు కదా, అదే అలవాటు ప్రకారంగా ఎండబడిన దాకైతే మా పిల్లలైతే పడుకోరనమాట. ఉదయాన్నే అంటే సెవెన్ థర్టీకి అలా లెగిసిపోయారు. ఇక పిల్లలు వాళ్ళ స్నానాలు ఇవన్నీ చేసి వచ్చేలోపు నేనైతే ఇదిగండి హర్షి పాప అయితే పడుకొని ఉండిందనమాట. తనైతే బ్రష్ చేయటానికి అయితే వెళ్ళింది. ఈ లోపైతే నేను చపాతీలు అయితే చేశాను కదా. ఇప్పుడైతే పప్పుతోటి ఎలా ఉంటుంది టేస్ట్ అని చూశాను అనమాట. చాలా బాగుంది. అంటే ఆకుకూర పప్పుతోటి చూశాను అంతకుముందు బాగుంది. పొనగంటి కూర ఇప్పుడే ఈ రోజే కదా వండాను, దీంతో ఎలా ఉంటుందని అని అనుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇదిగో ఈ లోపు హర్షి పాప అయితే వచ్చిందనమాట. తనకైతే పెడుతున్నాను, అస్సలు తినను అంటుందన్నమాట. తనకి ఇలా పప్పుతో పెడితే తినదనమాట. ఏం లేకపోయినా కూడా తినిద్దనమాట. లేదా పంచదారతోటి, పంచదార అయితే అసలు పెట్టను అనమాట. ఎలాగైనా ఈ పప్పుతోటి తనకి టేస్ట్ అయితే చేపించాలని చిన్నగా ఒక చిన్న ముక్క అయితే తుంపి ఈ ఒక్కటే తినమ్మా, తర్వాత అయితే నీకు ఇష్టం లేకపోతే తినొద్దని చెప్పినని ఇలా ఒక చిన్న ముక్క పప్పు ఎక్కువ పెట్టి ఆ ముక్క అయితే పెట్టాను. టేస్ట్ అనిపించింది అనమాట. ఇలా తనకు తానే తినేసింది అనమాట. ఇలా పిల్లలకి ఈ ఆకుకూరలు అంటే ఫ్రైలు అయితే ఇప్పుడే తినరులేండి, ఫస్ట్ నుంచి వాళ్ళకి తినటం అలవాట్లేదనమాట. ఇలా పప్పులో కానీ వేసి పెడితే తింటారనమాట. మొత్తానికి ఇప్పుడైతే చేసారా, టేస్ట్ బాగుంటేనే తినద్దు అనమాట. హర్షి పాపకి ఈ వయసులో కూడా ఆ కూరలు టేస్ట్గా లేకపోతే తినదనమాట. అలాగే ఇంకా ఇప్పటికి అన్నం కూరలు అయినాయి, అలాగే ఈ చపాతీలు చపాతీలు చేశాను. ఇంకా సామానం కడగాలి, బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసున్నాయి. ఇంకా చాలా పని ఉంది లోపల, క్లీనింగ్ పని ఉంది. ఇంకా ఈరోజు కటన్ గుడ్లు ఇవన్నీ మార్చాలి, ఇవంతా పని ఉంది. ఇంకా మొత్తం చూపిస్తూ ఉంటే వీడియో లేట్ అయిపోతుంది, పని కూడా నాకు లేట్ అయిపోతుంది. అలాగే స్టిచ్చింగ్ కూడా చెయ్యాలి, ఇంత వర్క్ అయితే ఉంది, మరి స్టిచ్చింగ్ చేస్తానో లేదో. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.